రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏం చేసినా ఒక మిషన్ ఉంటుంది, అదే కమిషన్. harish rao ఎద్దేవా. telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏదైనా చేస్తే అందులో ఒక మిషన్ ఉంటుందని, అదే కమిషన్ అని BRS senior MLA Harish Rao ఎద్దేవా చేశారు. hyderabad లో ఆయన మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం దాదాపు 50,000 కోట్లు పవర్ స్కామ్కు తెరలింపిందని ఆరోపించారు. ఇందులో పవర్ ప్లాంట్ల ఏర్పాటుతో 30-40% కమిషన్లు తీసుకున్నందుకు ప్రయత్నిస్తున్నారని విమర్శించారు. కమిషన్లు ఎలా కొలగొట్టాలని మాత్రమే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆలోచన చేస్తుందని విమర్శించారు. వాటాల పంపిణీ విషయంలో మంత్రులు ఘర్షణ పడుతున్నారని వ్యాఖ్యానించారు. మంత్రుల కుటుంబ సభ్యులే బయటకు వచ్చి వాటాల అంశాలపై మాట్లాడుతున్నారని అన్నారు. రాష్ట్రాన్ని అరాచకాలకు కేంద్రం కాంగ్రెస్ ప్రభుత్వం మారుస్తుందని అన్నారు. కొత్తగా పల్వంచ రామగుండం మక్తలో 2400 మెగావాట్లు ఏర్పాటు చేయడానికి 50,000 కోట్లు అవసరమని అన్నారు. ఇందులో రాష్ట్ర ప్రభుత్వం వాటా 19,000 కోట్లు చెల్లించాలని పేర్కొన్నారు. అప్పుగా 40,000 కోట్లు తీసుకురావాలని, దీనిని ఎక్కడి నుంచి తెస్తారని ప్రశ్నించారు.